Hi everyone, I'm Rajesh. Welcome to my YouTube channel. నేను నా యూట్యూబ్ ఛానల్లో ఒక సిరీస్ స్టార్ట్ చేశాను. ఆ సిరీస్ పేరు ఏంటంటే సినిమాక్స్ ఎక్స్ అనమాట. సో నేను ఈ సిరీస్లో చేయబోయే కంటెంట్ ఏంటంటే, ఇప్పుడు సినిమాలో ఇంట్రొడ్యూస్ చేసే technology day by day change అవుతుందన్నమాట. అంటే లైక్ గ్రాఫికల్గా కానీ, లేదంటే కొత్త యానిమేటెడ్ సిరీస్ వల్ల కానీ, లేదంటే వాళ్ళు చేసే కొత్త సౌండ్ ఫార్మాట్ చేంజ్ చేయడం వల్ల కానీ ఈ సినిమా ఎక్స్పీరియన్స్ కంప్లీట్గా మనకు మారుతుందన్నమాట. సో అలాంటి ఏదైనా సినిమాలో కొత్త టెక్నాలజీ ఏదైనా ఇంట్రొడ్యూస్ చేస్తుంటే అది మీ దృష్టికి తీసుకురావడము, తర్వాత the best viewing experience ఏ థియేటర్లో దొరుకుతుంది, ఎలాంటి టెక్నాలజీ ఉంటే మంచి సినిమాని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనే అనే విషయాలు మీ దృష్టికి తీసుకురావడం గురించి కానీ, తర్వాత వరల్డ్ సినిమా టెక్నాలజీ మాట్లాడడము, లేదంటే the big projects ఏమన్నా మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్స్ దాని గురించి చెప్పడము, తర్వాత మోస్ట్ అండర్ రేటెడ్ మూవీస్ ఉంటాయి కొన్ని, వాటి గురించి అవి ఏ ఛానల్లో దొరుకుతున్నాయని విషయాలు చెప్పడం గురించి కానీ, ఇలాంటి విషయాలు మీకు బ్రీఫ్గా షేర్ చేయడం గురించి అని చెప్పి ఈ సినిమాక్స్ ఎక్స్ అనే సిరీస్ స్టార్ట్ చేశాను. సో ఈ సినిమాక్స్ ఎక్స్ సిరీస్లో ఆల్రెడీ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను అనమాట నా ఛానల్లో. సో అది తమ్నైల్ ఇలా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అయినా ఆ ఛానల్కి వెళ్ళి ఇది చూడొచ్చు. సో అది ఈ సినిమాక్స్ ఎక్స్ సిరీస్ పర్పస్ అనమాట. మామూలుగా మనం ఒకసారి ఒక మంచి సినిమాని చూసిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మనకు ఒక మొత్తం ప్రైడ్ ఉంటుందన్నమాట, చాలా బాగుంది సినిమా అని, మొత్తం ఆ రోజంతా ఒక యూఫోరియా ఉంటుంది ఆ బెస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత. కానీ కొన్ని సినిమాలు మాత్రము ఒక కల్ట్ కైండ్ ఆఫ్ సినిమాలు సినిమా థియేటర్లో చూసి బయటకు వచ్చేటప్పుడు ఫస్ట్ ఆ సినిమా గురించి మాట్లాడడం పక్కన పెడితే ఎవర్రా డైరెక్టర్ అన్నట్టుగా మనకు ఒక డైరెక్టర్ గురించి ఒక చిన్న క్యూరియాసిటీ డెవలప్ అవుతుంది. చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది, తక్కువ పర్సెంట్ డైరెక్టర్లు ఉంటారనమాట. లైక్ శివ సినిమా అప్పుడు రామ్ గోపాల్ వర్మ గురించి కానీ, లేదంటే మణిరత్నం గురించి కానీ, లేదంటే భారతీరాజా గురించి, తర్వాత రీసెంట్గా సందీప్ రెడ్డి వంగ గురించి కానీ, ఇలాగ కొంతమంది cult kind of set of directors ఉంటారనమాట. సో ఫస్ట్ థింగ్, ఈ సినిమా వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి. నేను పుట్టి పెరిగింది కర్నూలు జిల్లాలోని డోన్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు అనమాట. మా ఊరు యాక్చువల్లీ కర్ణాటక బార్డర్ ప్లేస్లకి కొంచెం దగ్గర అనమాట. లైక్ అంటే బళ్ళారి, గుంటకల్లు, ఆదోని, ఎమ్మిగనూరు, ఇదంతా మొత్తం బార్డరింగ్ టు కర్ణాటక. సో మాకు ఆ కర్ణాటక తాలూకు ఉండే న్యూస్ పేపర్స్ కానీ సినిమా మ్యాగజైన్లు కానీ మాకు కొంచెం మా రీజన్లో సర్క్యులేట్ అవుతుంటాయి. అలాగే ఒకసారి డోన్లో నేను ఒక సినిమా మ్యాగజైన్లో ఒక పోస్టర్ చూశాను, శివన్న పోస్టర్. అది చూడంగానే చాలా స్టన్నింగ్ అనిపించింది. ఆ పోస్టర్ డిజైన్ చేయడం కానీ, రస్టిక్గా ఉండడం కానీ, చాలా కొత్తగా అప్పుడున్న సినిమాలలోకి చాలా కొత్తగా అనిపించింది నాకు ఆ పోస్టర్ చూడంగానే. సో ఏంటి ఈ సినిమా అని చెప్పి క్యూరియాసిటీ స్టార్ట్ అయింది. ఆ సినిమా పేరే ఓం. అది శివన్ యాక్ట్ చేశాడు, కర్ణాటకలో పెద్ద హిట్ యాక్చువల్గా సినిమా. సో ఈరోజు మనం ఈ సిరీస్లో మాట్లాడుకోబోయేది ఈ ఓం అనే సినిమా గురించే. యాక్చువల్గా నేను ఈ సినిమా గురించి మాట్లాడదాం అని కంటెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మొదలైతే పెట్టాను కానీ దీని ఈ సినిమా గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడ ఎండ్ చేయాలో నాకు అర్థం కాలేదు. సో నేను చాలా ప్రిసైజ్గా త్రీ థింగ్స్ మాట్లాడతాను. ఈ సినిమా నాకు వ్యూవింగ్ ఎక్స్పీరియన్స్, తర్వాత ఈ సినిమా తాలూకు టెక్నీషియన్స్, క్యాస్టింగ్, తర్వాత బ్రీఫ్ రివ్యూ ఈ సినిమా గురించి, తర్వాత మూడో విషయం ఏంటంటే ఈ సినిమా తాలూకు ఇంపాక్ట్, తర్వాత ఈ సినిమా తాలూకు ఎవరికి తెలియని సంగతులు కొన్ని మీతో షేర్ చేసుకోవాలనే ఇంటెన్షన్తో ఈ వీడియో చేస్తున్నాను. So welcome back to our series the Cinemax X. So first thing, ఈ సినిమా వ్యూవింగ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి. సర్ప్రైజింగ్గా నాకు ఈ సినిమా చాలాసార్లు థియేటర్ దగ్గరికి వెళ్ళిపోయి వెనక్కి వచ్చిన సందర్భాలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఈ ఈ సినిమా ఒరిజినల్గా వచ్చేసి కన్నడ సినిమా, శివన్న గారితో చేశారు. కాకపోతే ఆ సినిమాని ఇంకా నేను మిస్ చేసుకున్నాను అనమాట. అది మా సైడ్ రిలీజ్ కాలేదు. సో మొత్తానికి ఆ సినిమాని చూడలేకపోయాను ఆ టైంలో. ఈ original Kannada cinema nineteen ninety five మేలో రిలీజ్ అయింది. కట్ చేస్తే ఒక టూ ఇయర్స్కి అదే సినిమా రాజశేఖర్ గారు తెలుగులో యాక్ట్ చేసి రిలీజ్ చేస్తున్నారని తెలిసింది. తెలుగులో చేశారని చెప్పి తెలిసింది. అది సినిమా మా డోన్లో రాజా సినిమా థియేటర్లో రిలీజ్ అయింది. ఒకరోజు మా అమ్మ వాళ్ళు సంతకు తీసుకెళ్లారు. సడన్గా ఆ సినిమా పోస్టర్ చూసేసి ఇంకా సినిమా అంటున్నారు మా అమ్మ వాళ్ళు, ఆ సినిమాకి తీసుకెళ్తారు అనిపించింది నాకు. ఆ రోజు కూడా అదే జరిగింది. మా అమ్మ వాళ్ళు ఆ సినిమాకి వెళ్దామని చెప్పి తీసుకెళ్ళి ఏదో పచ్చని సంసారమో లేదంటే కోడలు దిద్దిన కాపురమో అనే సినిమాకి పట్టుకెళ్ళిపోయారు. సో నేను ఆ టైంలో మిస్ చేసుకున్నాను ఆ సినిమాని. తర్వాత నేను మధ్యలో ఆ సినిమా గురించి పర్టికులర్గా పట్టించుకోలేదు, అది చూడాలి చూడాలి అన్నట్టుగా. కట్ చేస్తే మళ్ళీ కాలేజ్ డేస్లో ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఆ సినిమాని నేను కర్నూలులో చాంద్ అనే సినిమా ట్యాంక్స్లో చూశాను. సినిమా చూసి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత నేను ఈ సినిమాని ఒక టెన్ ఇయర్స్ వరకు చూడలేకపోయాను కదా అనేది నాకు రిగ్రెట్ అనిపించలేదు. ఎందుకంటే ఈ సినిమా ఉపేంద్ర గారు డైరెక్ట్ చేశారు. ఆ ఉపేంద్ర గారి గురించి లెంత్గా నేను తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మాట్లాడతాను. డైరెక్టర్ ఉపేంద్ర గారి సినిమాలు చూడాలంటే కనీసం మనకు సమాజం మీద చిన్న అవగాహన ఉండాలన్నమాట. అప్పుడే మనకు సినిమా అర్థం అవ్వడం కానీ లేదంటే వ్యూవింగ్ ఎక్స్పీరియన్స్ బాగుండడం కానీ అవుతుంది. నాకు అదే రోజు ఆ రోజు అదే అనిపించింది. ఆ టైంలో చిన్నగా ఉన్నప్పుడు చూసింటే నేను మేబీ ఆ టైంకి మర్చిపోయేవాడినేమో, కానీ నాకు ఆ కాలేజ్ డేస్లో చూశాను. అప్పటికి నాకు సమాజం మీద కొంచెం అవగాహన ఉంది. సో ఆ సినిమా చాలా ఇంపాక్ట్ చేసింది. ఇంత మంచి సినిమా, కల్ట్ సినిమా అని చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి ఒక యూఫోరియాతో ఇంటికి వచ్చాను. ఇప్పుడు సెకండ్ థింగ్, సినిమా తాలూకు టెక్నీషియన్స్ అండ్ సినిమా తాలూకు ఆర్టిస్టులు, తర్వాత బ్రీఫ్ రివ్యూ అనమాట సినిమా గురించి. సో ఆబ్వియస్లీ నేను చూసిన సినిమా తెలుగు సినిమా, మన రాజశేఖర్ గారు యాక్ట్ చేసిన సినిమా. సో ఒరిజినల్ సినిమా గురించి చివరిలో మాట్లాడతాను. ఈ సినిమాని ఉపేంద్ర డైరెక్ట్ చేశారు. రాజశేఖర్ హీరో, ప్రేమ హీరోయిన్, భాగ్యశ్రీ కూడా ఉందన్నమాట. వీళ్ళు ముగ్గురు మెయిన్ క్యారెక్టర్లు. ఈ సినిమాలో ఒక రెండు విషయాల గురించి మాట్లాడాలి ముఖ్యంగా. డెఫినెట్లీ సినిమా కథ కానీ టేకింగ్ కానీ. సెకండ్ థింగ్ ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్. ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ముఖ్యంగా రాజశేఖర్ అయితే యాక్షన్ చాలా బాగా చేశాడు. ఈ రాజశేఖర్ గారి సినిమా హిస్టరీలో ఈ ఓం అనే సినిమా యాక్టింగ్ తాలూకు రాజశేఖర్ గారిది విశ్వరూపం. చాలా బాగా యాక్ట్ చేశారు రాజశేఖర్. అసలు ఆ టైంలో అతనికి యాంగ్రీ యంగ్ మ్యాన్ అని చెప్పేసి ఒక ఇమేజ్ ఉండేది. He nailed it యాక్చువల్గా. చాలా బాగుంది రాజశేఖర్ గారి యాక్టింగ్. తర్వాత ప్రేమ గురించి, ప్రేమ కూడా హీరోయిన్ నెక్స్ట్ లెవెల్లో యాక్టింగ్ చేసింది, చాలా పర్ఫామ్ చేసింది ఆవిడ. యాక్చువల్గా ఇది మొత్తము గ్రిట్టి తర్వాత రస్టిక్ ఉండే సినిమా. యాక్చువల్గా చాలా రఫ్ అండ్ మాస్గా ఉంటుంది. హీరోలు ఎలాగో మేల్ క్యారెక్టర్స్ ఎలాగో ఒదిగిపోతారు ఆ రఫ్నెస్లో, బట్ ఆడవాళ్ళు దాంట్లో రఫ్నెస్కి హ్యాండిల్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ప్రేమ కూడా చాలా బాగా యాక్ట్ చేసింది అసలు. ఇంకా కథ విషయానికి వస్తే ఇందులో భాగ్యశ్రీ ఒక న్యూస్ రిపోర్టర్ అనమాట. ఒక న్యూస్ ఏజెన్సీలో పనిచేస్తుంటుంది. తను సిటీలో పేరు మోసిన రౌడీలందరినీ కలిసి వాళ్ళు ఇంటర్వ్యూ చేసి ఒక రౌడీ తాలూకు బిహేవియర్ ఎలా ఉంటుంది, తను సమాజంలో ఒక మంచి మనిషిగా మారాలంటే తను ఏం చేయాలి, ఇలాంటి అంశాలంతా కలిపి ఒక బుక్ రాసి ఉంటుంది. పుస్తకం పేరు ఓం. సో తను మొత్తము ఆ సిటీస్లలో ఉండే పెద్ద గుండాల్ని కలిసి వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి మాట్లాడి, నువ్వు మంచిగా మారాలంటే నా దగ్గర ఒక రౌడీ తాలూకు జీవిత చరిత్ర ఉంది, అది ఇస్తాను, నువ్వు చదవాలి అని చెప్పేసి ఈ పుస్తకం ప్రజెంట్ చేస్తుంటుంది. ఓం అనే పుస్తకం రౌడీలకు అందరికీ ప్రజెంట్ చేస్తుంది అనమాట. సో ఆ రౌడీలంతా ఆ ఓం అనే పుస్తకం చదవడం స్టార్ట్ చేస్తారు. సో ఆ పుస్తకంలో ఏముంటుందంటే, పుస్తకం ఓపెన్ చేయంగానే ఆ సిటీలో ఒక పేరు మోసిన రౌడీ గ్యాంగ్, ఆ రౌడీ గ్యాంగ్కి బాస్ వచ్చేసి రాజశేఖర్. తను ప్రేమ అనే హీరోయిన్ని లవ్ చేస్తుంటాడు. హీరోయిన్ పేరు ప్రేమ. తన్ని లవ్ చేస్తుంటాడు అనమాట. తనకు మాత్రం ఇష్టం ఉండదు హీరోయిన్కి. తన చుట్టూ ఒక పది మంది గుండాలను పెట్టి తన యాక్టివిటీస్ని మానిటర్ చేసేటట్టుగా ఒక వీధిలోనే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఒక రోజంతా మానిటర్ చేస్తుంటారు. తను ఎవరిని కలుస్తుంది, ఎవరైనా అసభ్యంగా బిహేవ్ చేస్తున్నారా, ఎవరితోనైనా మాట్లాడుతుందా, ఇలాంటివన్నీ మానిటర్ చేయడం కోసం ఒక రౌడీ గ్యాంగ్ని పెట్టింటాడు. సో ఇంకా రాజశేఖర్ తన్ని ఇంక ఇరవై నాలుగు గంటలు తను ఇలా వేధించుకుంటూనే ఉంటాడు, లవ్ చేసేంత వరకు నేను ఇలానే చేస్తాను అన్నట్టు. సో తనతో ఎవరు మాట్లాడకూడదు, తన కాలేజ్ దగ్గర ఎవరు డ్రాప్ చేయకూడదు, తర్వాత తన ఇవన్నీ ఇవన్నీ జరిగితే అవి మొత్తం తీసుకొచ్చి వీధిలో వేసేసి కాల్ చేస్తాడు. అలాగే ఒక బైక్ కాల్ చేస్తాడు, తన బట్టలు కూడా కాల్ చేస్తాడు అనమాట, మోటార్ మోడర్న్ డ్రెస్సులు వేసుకుందని. సో అలాగా తనకు రిలేటివ్ అయిన ఒక అబ్బాయి తను బాంబే నుంచి పెళ్లి చేసుకోవడానికి వస్తున్నాడు అని చెప్పేసి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి నువ్వు వెళ్ళకుంటే యాసిడ్ పోసేస్తాం అని చెప్తే తను ఆ బస్ స్టాండ్ నుంచి అక్కడికే బాంబేకి పారిపోతాడు అనమాట. హీరో చెప్పడం ఏంటంటే, నువ్వు అసహించుకున్న ఉడక నేను ఇంతగా నేను లవ్ చేస్తున్నంటే నాదే స్వచ్ఛమైన ప్రేమ, నువ్వు నన్ను ప్రేమించి తీరాలని అంటుంటాడు. సో అలా కట్ చేస్తే ఇంటర్వెల్ ఇంటర్వెల్ తర్వాత మన హీరో గారు రాజశేఖర్ది ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఫ్లాష్ బ్యాక్లో రాజశేఖర్ ఒక ఆర్థోడాక్స్ బ్రాహ్మిన్ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి. యాక్చువల్గా చాలా అమాయకుడు, కాలేజీకి వెళ్తూ ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటాడు, చాలా ఇన్నోసెంట్గా ఉంటాడు అనమాట. సో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఆ ట్రెడిషను, ఆ పూజలు, చదువు, ఫ్యామిలీ ఇవే లోకమైన వ్యక్తి రౌడీగా ఎలా మారాడు, తను జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, తర్వాత హీరోయిన్ అసహించుకున్న కొడుక నాకు నువ్వే కావాలని చెప్పేసి ఎందుకు ఎంట పడుతుంటాడు, తన తర్వాత తన రౌడీ జీవితం ఎలా కొనసాగింది, లాస్ట్లో తను రౌడీజానికి స్వస్తి పలికాడా, ఆ హీరోయిన్ తిరిగి తన్ను లవ్ చేస్తుందా, చివరగా మిగతా రౌడీలు తను ఏమైనా చంపేస్తారా, ముగింపు ఎలా జరిగింది అనేది ఈ సినిమా. యాక్చువల్గా ఈ ముగింపు మాత్రం చాలా హైలైట్ అసలు సినిమాకంతా. మొత్తము ట్రెడిషనల్ క్లైమాక్స్ల కన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బ్రీఫ్ కథ. ఇందాక చెప్పాను కదా, కొన్ని సినిమాలు ఉంటాయి, సినిమా గురించి సగం మాట్లాడితే సగం డైరెక్టర్ గురించి కూడా మాట్లాడాలని. సో అలాగా ఈ సినిమా గురించి డైరెక్టర్ గురించి తప్పకుండా మాట్లాడాలి. ఈ సినిమా యాక్చువల్గా ఉపేంద్ర తన కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు రాసుకున్నాడు అనమాట. సినిమాని పిక్చరైజ్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ పట్టిందనమాట. అంటే ఒక టెన్ ఇయర్స్ని ఒకటే ఐడియాని క్యారీ చేసుకొని దాన్ని పిక్చరైజ్ చేయడం మాత్రం ఉపేంద్ర హైలైట్ యాక్చువల్గా. ఈ సినిమా చూస్తే అప్పుడు నైన్టీన్ నైంటీస్ తాలూకు కర్ణాటక, బళ్ళారి, ఈ కర్నూలు, కడప ఈ రీజన్లో ఉండే తాలూకు గ్యాంగ్స్టర్స్, రౌడీజం, ఒక సిటీస్లో ఉండే రౌడీజం అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఆ ప్లాట్లో సినిమా తీశాడు. ఈ సినిమా మొత్తం ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వేసుకొని మొత్తం కథను తల్లాడు. డైరెక్షన్ వాల్యూస్ మాత్రం హైలైట్ యాక్చువల్గా. స్క్రిప్ట్ని అంత ఛాలెంజింగ్గా ఆ టైంలో అంత ట్రెడిషనల్గా ఒక ఫ్యామిలీ స్టోరీస్ వచ్చే టైంలో తను కంప్లీట్గా కన్వెన్షనల్ సినిమా తీయడం అనేది గ్రేట్. అది కూడా ఆ టైంలో శివన్న గారిని ఒప్పించేసి అంత పెద్ద స్టార్ని ఈ సినిమాలో పెట్టి కంప్లీట్గా కల్టు సినిమా తీయడం చాలా గ్రేట్ యాక్చువల్గా. ఉపేందర్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఈ సినిమాలో యాక్చువల్గా విలన్స్ ఎవరు ఉండరనమాట. డైరెక్టర్ చెప్పే కథా విధానం బట్టి మనం ఆ హీరోలోనే ఒక విలన్ని చూస్తాము, ఆ విలన్లోనే ఒక హీరోని చూస్తాం అనమాట. అది ఒక మ్యాజిక్ లాగా చేశాడు డైరెక్టర్. సో నేను ఆల్మోస్ట్ ఒక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత సినిమా చూశాను. ఇప్పుడు ప్రజెంట్ తగ్గట్టుగా సెట్ అవ్వకపోవచ్చు కానీ బట్ ఆ టైంలో మాత్రము అది కంప్లీట్గా ఆ పీరియాడికల్ మూవీ లాగా అనిపిస్తుంది. తర్వాత ఈ సినిమా తాలూకు డైరెక్టర్ ఉపేంద్ర గురించి చెప్పాలంటే ఒకరోజు సరిపోదన్నమాట. తర్వాత కూడా చాలా చాలా కల్టు సినిమాలు తీశాడు యాక్ట్ తనే ఓన్గా యాక్ట్ చేసుకొని. సో ఈ సినిమా యాజ్ it ఈస్గా కన్నడంలోంచి తెలుగులో రీమేక్ చేసినా కానీ, సో కన్నడంలో ఏదైతే మ్యాజిక్ చేశాడో తెలుగులో కూడా అదే డైరెక్షన్ స్కిల్స్ యూజ్ చేసి సేమ్ మ్యాజిక్ క్రియేట్ చేశాడనమాట. జీరో పర్సెంట్ కూడా ఇది ఎబ్బెట్టుగా అనిపించదు. ఈ రాజశేఖర్ కూడా ప్రాణం పెట్టి యాక్ట్ చేశాడు ఈ సినిమాకు. రాజశేఖర్ గారి నట విశ్వరూపం చూడాలంటే ఈ ఓం సినిమా చూడాలి. తను చాలా హ్యాండ్సమ్గా, రస్టిక్గా, గ్రిట్టిగా రెండు పాత్రలు చాలా వేరియేషన్ చూపించుకుంటూ ప్లే చేశాడు. ఒక విలనిజం కానీ, హీరోయిజం కానీ, తర్వాత అమాయకమైన బ్రాహ్మణ కుటుంబంలో ఉండే రోల్ కానీ చాలా నీట్గా ప్లే చేశాడు రాజశేఖర్ హైలైట్ సినిమాకు. తర్వాత ఇది ఒరిజినల్గా కన్నడ నుంచి రీమేక్ అయినా కానీ ఇది మాత్రము సోల్ మిస్ అవ్వకుండా చేశారనమాట. సేమ్ కన్నడంలో చేసిన మ్యాజిక్ తెలుగులో చేయలేకపోయింది. Still one of the best performance by Rajasekhar. అలాగా చాలా రోజుల తర్వాత ఈ సినిమా గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడో నేను చాలా అప్పుడు కాలేజ్ టైంలో ఫ్రెండ్స్తో ఈ సినిమా గురించి చెప్పేవాడిని అనమాట. అది చూసి వచ్చాను, ఇలా ఉంది, అలా ఉంది, ఈ పాయింట్ ఇలా ఉంది అన్నట్టుగా. సో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటే నాకు అదే ఎక్స్పీరియన్స్ నేను రిపీటెడ్గా ఫీల్ అవుతున్నాను. సో అది ఓం సినిమా సంగతులు. ఈ సినిమా యాక్చువల్గా ఇండియా లెవెల్లో ఒక సెన్సేషన్ అనమాట. చాలా వరకు బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కూడా ఉపేంద్రని అప్రోచ్ అయిపోయి రీమేక్ చేయమని అడిగారు.
ఇది హిందీలో కూడా రీమేక్ అయింది అర్జున్ పండిట్ అని, బట్ డైరెక్టర్ ఎవరో నాకు సరిగ్గా తెలీదు. తెలుగు కన్నడలో మాత్రం ఉపేంద్ర గారు డైరెక్ట్ చేశారు. ఈ సినిమా ప్రొడ్యూస్ చేసింది కూడా శివన్న గారి ఫాదర్. ఆ టైంలో అన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు తీస్తూ ఈ సినిమాని ఒక కంప్లీట్గా కల్ట్ సినిమా ప్రొడ్యూస్ చేశారనమాట. చాలా వరకు బాలీవుడ్ మ్యాగజైన్స్ కూడా మామూలుగా నేషనల్ మ్యాగజైన్స్, the week కానీ, the times of India ఇలాంటివంతా ఒక కల్ట్ సినిమా అని చెప్పేసి ఈ సినిమా గురించి ఆర్టికల్స్ రాశాయంట స్పెషల్గా. తర్వాత ఈ సినిమా ఆల్మోస్ట్ ఒక six hundred times re release అయిందంట కర్ణాటకలో. ఇప్పటికీ కర్ణాటకకి ఓం సినిమా అనేది ఒక సెలబ్రేషన్ అనమాట. చాలాసార్లు రీ రిలీజ్ అయినా కానీ ఈ సినిమా హండ్రెడ్ డేస్ ఆడిన డేస్ కూడా ఉన్నాయంట యాక్చువల్గా. ఈ పాయింట్ తాలూకు తను తీసుకున్న ప్లాట్ అంత వైలెంట్గా అంత చెప్పినా కూడా ఎండింగ్ మాత్రము అంత రియలిస్టిక్గా చాలా కన్విన్స్గా చెప్పడం చాలా గ్రేట్. యాక్చువల్లీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, బట్ స్టిల్ ఆ ఎండింగ్తో చాలామంది కన్విన్స్ అయిపోయి థియేటర్ నుంచి బయటకు వస్తారు. సో ఓం సినిమా అనేది అప్పట్లో ఒక యూఫోరియా అనమాట. సో నిజంగా ఉపేంద్ర అనే అతనికి సెల్యూట్ చేయాలి ఆ డైరెక్టర్కి. కల్ట్ మూవీస్ కానీ, తను స్టోరీకి అప్రోచ్ అవ్వడం కానీ, తన కమర్షియల్ పాయింట్లో చెప్పడం కానీ చాలా కన్విన్సింగ్ ఉంటుంది. చాలామంది లేడీ ఫ్యాన్స్ ఉన్నారంట ఉపేంద్రకి కర్ణాటకలో. సో ఇది ఈ ఓం సినిమా తాలూకు సంబంధించిన విషయాలు. Thank you for watching. Bye.